హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా రొయ్యలు గోంగూర కూర ఎలా వండుతానో చూపిస్తానండి. ముందుగా అటికనైతే పెట్టుకున్నానండి. ఈరోజు అటికల్లో వండుదాం అనిపించింది, అందుకని పెట్టుకున్నా. నూనె పోసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఒక పక్క వేయించుకుంటున్నా. ఒక పక్క గోంగూరలోకి పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు వేసుకొని ఉడికించుకుంటున్నానండి. అలాగే ఉల్లిపాయలన్నీ వేగిపోయిన తర్వాత అల్లం చిన్నపాయ అయితే వేస్తున్నా. చూసారా, ఈ రొయ్యలన్నీ నేను 2 కేజీల రొయ్యలకి ఉలవంగానే కేజీ రొయ్యలు అయితే అవుతాయండి. మనకి రొయ్య పప్పు అయితే అవుతుంది. ఆ రొయ్యలతో అయితే వండుతున్నాను అనమాట. అల్లం చిన్నపాయ వేగేసిన తర్వాత రొయ్యలు అయితే వేసేసుకున్నాను. దాంట్లోకి ఉప్పు, పసుపు వేసుకొని మగ్గించుకున్నానండి. తర్వాత టమాటాలు కూడా సన్నగా తరుక్కొని వేసేసాను. గమనించండి, రొయ్యల్లోకి అస్సలు నీళ్ళే పోయలేదండి, ఎందుకంటే రొయ్యలోంచి మనకి నీరు ఊరుతుందనమాట. చూడండి, టమాటాలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. చూడండి, ఇట్లా వచ్చేసింది దగ్గరికి. ఇప్పుడు కారం అయితే వేసేస్తున్నా. 1.5 స్పూన్ అయితే పట్టిందండి నాకు. ఇది కూడా ఒక 5 నిమిషాలు మగ్గించుకున్నామంటే నూనె అంతా కూడా పైకి తేలిపోతుంది అనమాట. ఆ కారం పచ్చి వాసన కూడా పోతుంది. చూసారా, మూత పెట్టి మగ్గించుకున్నా. ఈ లోపల గోంగూర కూడా రెడీ అయిపోయింది మనకి. రుబ్బు అయితే పెట్టేసుకుంటాను. చూడండి, నూనె అంతా పైకి తేలిసిందంటే ఉడికిపోయిందని అర్థం. ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని గరం మసాలా కూడా వేసేసానండి. ఇట్లా చూడండి, ఎంత జ్యూసీ జ్యూసీగా గ్రేవ్గా వచ్చిందంటే చాలా బాగుంది చూడటానికి. తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న గోంగూరను అయితే వేసి కలిపేస్తున్నానండి. ఇంకేముందండి, అంతే కదా, కూర వండడం అయిపోయింది. నా స్టైల్లో నేను ఇలా చేస్తాను, మీరు కూడా ఇలా చేస్తుంటే కామెంట్ చేయండి. అలాగే లాస్ట్గా మనం మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకొని గ్యాస్ అయితే ఆపేస్తున్నానండి. సో ఇంతకీ గోంగూర రొయ్యలు అయితే వండేసాను కదా, ఇంతకీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పాలి కాబట్టి మీకు గబగబా వేడివేడిగా అన్నం అయితే ప్లేట్లో పెట్టేసుకున్నాను. తరిగిన ఉల్లిపాయలు ఉంటే అవి కూడా ప్లేట్లో పెట్టేసుకున్నానండి. అలాగే కూర కూడా పెట్టేసుకున్నా. తిందామని అయితే అనిపిస్తుంది కానీ వేడి వేడిగా కాలిపోతుంది అనమాట. అయినా పర్వాలేదు, మనం తగ్గేదే లేదనమాట. సో రొయ్యల గోంగూర అయితే సూపర్గా ఉందండి. Thank you for watching. Bye అండి.